Hi friends, welcome to Delta News. వాతావరణం అనుకూలించి వర్షాలు కురుస్తుండటంతో పసుపు సాగు చేపట్టాలనుకునే రైతులు విత్తనం కొనుగోలు చేసేందుకు వస్తున్నారు. ఉమ్మడి గుంటూరు, కృష్ణా జిల్లాల్లో విత్తనం పసుపు మార్కెట్గా పేరు పొందిన కొల్లిపర మండలంలోని తొమ్మిలూరులో విత్తనం పసుపు అమ్మకాలు జోరుగా సాగుతున్నాయి. పుట్టి విత్తనం పసుపు అంటే రెండు వందల డెబ్బై ఐదు కిలోలు ఆరు వేల రూపాయలుగా అమ్ముతున్నట్లు వ్యాపారులు చెబుతున్నారు. వర్షాలు ముఖం చాటేయడంతో పది రోజుల క్రితం వరకు పుట్టి విత్తనం పసుపు ఐదు వేల ఆరు వందల రూపాయలు పలికింది. ఋతుపవనాలు అనుకూలించడంతో పాటు సాగుకు సమయం ఆసన్నం కావడంతో రైతులు విత్తనం కొనుగోలు చేసేందుకు వస్తున్నారు. సరుకు నాణ్యతను బట్టి ఆరు వేల రూపాయలకు రెండు వందలు అటు ఇటు ధర పలుకుతున్నట్లు రైతులు తెలిపారు. గత ఏడాది కృష్ణానదికి వరదలు రావడంతో లంక గ్రామాల్లో పసుపు సాగు చేపట్టిన రైతులు తీవ్రంగా నష్టపోయారు. ఈ ఏడాది కూడా కృష్ణానదికి వరదలు వచ్చే అవకాశం ఉంటుందని భావించిన లంక రైతులు పసుపు సాగు చేసేందుకు ఆసక్తి కనపరచడం లేదు. అయితే ఈ ఏడాది మంచి వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ వెల్లడించడంతో పల్నాడు ప్రాంతం రైతులు విత్తనం పసుపు కొనుగోలు చేసేందుకు వస్తున్నట్లు వ్యాపారులు చెబుతున్నారు. దీంతోపాటు పల్నాడు ప్రాంతంలో ఎక్కువగా సాగు చేసే మిర్చి, పొగాకుకు ధర అనుకూలంగా లేకపోవడంతో రైతులు పసుపు సాగుకు ఆసక్తి కనబరుస్తున్నట్లు తెలుస్తోంది. ఇక విత్తనం పసుపు ధర పెరుగుతుందా లేదా అనే అంశానికి వస్తే రైతులు కొనుగోళ్లకు వచ్చే దానిపై ఆధారపడి ఉంటుందని వ్యాపారులు చెబుతున్నారు. ఇప్పటి వరకు వచ్చిన పసుపు పంటలో అరవై ఐదు శాతం పసుపు అమ్ముడుపోగా మరో ముప్పై ఐదు శాతం పసుపు విత్తనం ఉన్నట్లు తెలుస్తోంది. రైతుల నుంచి విత్తనం కోసం డిమాండ్ పెరిగితే ధర పెరిగే అవకాశం ఉంటుందని వ్యాపారులు అంచనా వేస్తున్నారు.
ఆచంట సుబ్బారావు, సత్తెనపల్లి మండలం, లక్ష్మీపురం గ్రామం. నేను అది తూములూరు పసుపు కొనడానికి వచ్చాను. రెండు ఎకరాలు పసుపు వేస్తున్నా. పన్నెండు పుట్టు పసుపు వేసుకెళ్తున్నా. ధర ఐదు వేల తొమ్మిది వందలు.
ఫ్రెండ్స్, ఎన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం ఇప్పటివరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.